హాయ్ ఫ్రెండ్స్, మనం ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్ గారి గురించి తెలుసుకుంటున్నామండి. మనం పూల లోయ గురించి నిన్నటి వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకున్నాము. పూల లోయకి ఎలా వెళ్ళాలి, పాండుకేశ్వర్ నుండి గోవింద ఘాటుకు వెళ్ళి అక్కడ నుంచి ఒక మూడు రోజులు ధర్మశాలలో ఉంటూ గంగేరియాకి వెళ్తారు. పద్నాలుగు కిలోమీటర్ల ఎంతో శ్రమపూర్వకమైన ఆ దారి గుండా వెళ్ళి చివరికి పూలలోయను, అది సముద్ర మట్టానికి పదిహేను వేల అడుగుల ఎత్తులో ఉన్న హేమకుండ్ సాహిబ్కి దగ్గర పూలలోయ దారితీస్తుందండి. లక్ష్మణ గంగతో పుష్పావతి నది కలిసిన ఒక చిన్న ఇనుప వంతెన మీదుగా వెళ్తారు. అక్కడ నీలి గసగసాల జాతికి చెందిన మొక్కలు కూడా కనిపిస్తాయి. చాలా రకాల మొక్కల్ని చూస్తారు. అవన్నీ కూడా శ్రీ అమ్మగారి బాబాజీ గారు చక్కగా వివరించడం జరిగింది. చివరికి వృక్ష శాస్త్రజ్ఞుడు అలాగే పర్వతారోహకుడైన ఫ్రాంక్ స్మిత్ అని ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈ లోయను దర్శించి ఆయనే పూల లోయ, వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అని పేరు పెట్టారు. ఈ విషయాలన్నీ మనం తెలుసుకున్నామండి. మిగతాది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. Welcome to my channel Sunitha Garapati spirituality at the rate of one zero five one. నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకు, నన్ను కన్న నా తల్లిదండ్రుల పాదపద్మాలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఫ్రెండ్స్, నా వీడియో చూసే వాళ్ళందరూ ఒక్క లైక్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి, మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి. నన్ను ఆదరిస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. మిగతాది ఈరోజు కొనసాగించుకుందామండి. ఈయన ఈశావ్యాసమిదం సర్వం అన్న వాక్యానికి శ్రీ అమ్మగారు అర్థం చెప్తారండి. ఏంటి అంటే దానికి చాలా కాలం నుంచి కూడా ఈశ్వరుడే ప్రతి వస్తువులోనూ దాగి ఉన్నాడని శ్రీ అమ్మగారు అనుకున్నారు. కానీ అది కాదు అసలైన అర్థము. మనం చూస్తున్నది ఇక్కడ మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడ ఉన్న ఆ స్పేస్ అంతా, మనం దేనినైతే వాసన చూస్తున్నామో అది, మనం దేనినైతే టచ్ చేస్తున్నామో తాకుతున్నామో అది, అలాగే టేస్ట్ టేస్ట్ రుచి చూస్తున్నాము అది, ఇవన్నీ కూడా ఆ ఈశ్వరుడు తత్వంతోనే ఉన్నవి, ఈశ్వరుడు కన్నా వేరు కాదు. మనము రెండుగా చూస్తున్నాము, భగవంతుడు వేరు, ఇవన్నీ వేరు అని చూస్తున్నాము. కానీ భగవంతుడు అంతటా ఉన్నాడు, అన్నింటిలోనూ ఉన్నాడు అని నాకు అర్థమయ్యింది. మనం ఎక్కడో వెదగవలసిన పని లేదు అని శ్రీ అమ్మగారు అక్కడికి వెళ్ళాక తెలుసుకున్నారండి. తెలుసుకున్నాక బాబాజీ గారు ఏమంటున్నారంటే, ఆ నెమ్మదిగా నిదానంగా అడుగు వెయ్యి, తొందర ఏమీ లేదు, నువ్వు తొందర పడకు, నీ మెదడుకి ఇప్పుడు అన్నీ కూడా ప్రతిదీ తేట తెల్లం అయిపోతుంది. కనుక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, అక్కడ నుండి ఒక మార్గలెట్ లెగ్ అని ఆయన స్మారక స్తంభం ఉందంటండి. అది చూడటానికి ఆ మనం వెళ్దాము, అలాగే అక్కడి నుంచి మనం గంగేరియాకు తిరిగి నడిచి వెళ్దాము అని చెప్పి బాబాజీ గారు అంటారనమాట. అక్కడి నుంచి కొంచెం లేచి కొంత దూరం నడిచాక మార్గలెట్ లెగ్ అనే ఆవిడ ఎడింబరో బొటానికల్ అనమాట. అంటే ఆవిడ కూడా ఒక శాస్త్రజ్ఞురాలండి, వృక్ష సైంటిస్ట్ అనమాట, చెట్లకు సంబంధించిన. ఆ ఎడింబరో బొటానికల్ గార్డెన్ నుండి వచ్చిన వృక్ష శాస్త్రజ్ఞురాలు అని బాబాజీ ఆవిడికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఆ శ్రీ ఎం గారితో పంచుకోవడం జరిగిందండి. తర్వాత ఆవిడ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఈ పూలలోయను పరిశోధిస్తూ ఉండగానండి ఏమైందంటే జారి కిందకు పడిపోయి ఆవిడ అక్కడే చనిపోయిందంటండి. స్థానికులు ఆవిడ్ని అక్కడే పూడ్చి పెట్టారంట. తర్వాత ఆవిడ చెల్లెలు వచ్చి ఏం చేసింది అంటే అక్కడ ఒక స్మారక చిహ్నాన్ని కట్టించిందంట. సమాధి దగ్గర రాతి పలక మీద చెక్కిన వాక్యం ఒకటి రాసుందంటండి. అదేంటి అంటే, నాకు సహాయం పంపే ఈ కొండలు వైపుకు నా కళ్ళను తిప్పి ఉంచుతా అని. నాకు సహాయం పంపే ఈ కొండలు ఏవైతే ఉన్నాయో వాటి వైపుకు నా కళ్ళను తిప్పి ఉంచుతానని అక్కడ ఒక వాక్యం రాసుందంటండి. ఎంత వీలైతే అంత వేగంగా నడిచి చీకటి పడక ముందేనండి గంగేరియాకి చేరుకున్నారు శ్రీ ఎం గారు, అలాగే విశ్వనాథ్ బాబాజీ గారు కూడా. గాలి ఎంతో చల్లగా ఉల్లాసకరంగా ఉందంటండి. అక్కడ రాజస్థాన్ నుంచి వచ్చిన ఒక సాధువుకి చెందిన ఒక చిన్న రాత్రి గుడిసుందంటండి. ఆ రాత్రి ఆ గుడిసెలో వీళ్ళున్నారంట. ఆ సాధువు గారేమో శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారికి తెలుసంటండి. ఆయనకు బాబాజీ అంటే ఎంతో భక్తిపూర్వకమైన భయం ఉన్నట్టు కనిపిస్తున్నాడంట.
ఆయన వీళ్ళ గురించి చాలా జాగ్రత్తగా కేరింగ్గా చూసుకున్నారంటండి. మర్నాడు పొద్దుట హేమకుండ్ సాహెబ్కు వెళ్ళాలని అక్కడి నుంచి ఎంతో శ్రమతో కూడిన ప్రయాణం అంటండి. అయినా సరే దాన్ని ప్రారంభించారంట. హేమకుండ్ సాహెబ్కి ఎక్కుడు చాలా నిటారుగా ఉంటుందంటండి. అది కూడా అక్కడ ఏముంటాయంటే సిక్కులు భక్తులు ఉంటారంటండి. పెద్ద పెద్ద సమూహాలు ఉచ్ఛ్వాస నిశ్వాసలతో వాళ్ళు వాహే గురు అని కీర్తిస్తూ అదే విశ్వాసంతోనే బలాన్ని పెంపొందించుకుంటూ ఆ పైకి పోయే వంకర దారి మీదుగా ఎక్కుతారంటండి వాళ్ళందరూ కూడా. అంటే వాళ్ళు ఏమి భయపడరు అనమాట ఆ యాత్ర చేయటానికి. పెద్ద పెద్ద సమూహాలు అలా గానం చేస్తూ వెళ్తారనమాట. మధ్య మార్గంలో ఒక మజిలీ ఉంటుందంటండి. అక్కడ చాలా మంది యాత్రికులు విశ్రాంతి తీసుకుని మర్నాడు మిగతా దారిని పూర్తి చేస్తూ ఉంటారంట. కానీ శ్రీ అమ్మగారు అలాగే విశ్వనాథ్ బాబాజీ గారు కొన్ని నిమిషాలు మాత్రమే విశ్రాంతి తీసుకుని ఒక కప్పు టీ తాగి మళ్ళీ ముందుకి వెళ్ళిపోవడమే మేలని అనుకుని వాళ్ళ యొక్క ప్రయాణాన్ని కొనసాగించారంట. సముద్ర మట్టానికి పదిహేను వేల అడుగుల పైనున్న ఆ హేమకుండ్ సాహెబ్కి వీళ్ళు చాలా బాగా సాయంత్రం అయిపోయిన తర్వాత చేరుకున్నారంట అండి. అక్కడ అనుకున్నట్టుగానే, అంటే ముందే ఊహించుకున్నారంట అక్కడ చలి ఎక్కువగా ఉంటుందని. అలాగే అక్కడ చలి చాలా తీవ్రంగా ఉంది అని చెప్తున్నారు శ్రీ అమ్మగారు. అక్కడ సిక్కుల గురువు ఉన్నారండి. చివరి గురువు ఎవరంటే గోవింద సింగ్ గారు. ఆయన పూర్వజన్మలో ఒక దానిలోనంటండి హేమకుండు సరస్సు సమీపంలోనంట తపస్సు అలాగే ధ్యానం చేస్తూ చాలా రోజులే గడిపారని అక్కడ ఉన్న సిక్ అంటే సిక్కులందరూ కూడా నమ్ముతారనమాట. గాలిలో ప్రాణవాయువు చాలా తక్కువగా ఉంటదంటండి ఆ ఏరియాలో మాత్రం. బాబాజీ శ్వాసలయను మార్చమని సలహా ఇచ్చారంట. అప్పుడు అలా చేయగానే ఏమైందంటే అప్పటి వరకు శ్రీ అమ్మగారికి ఎప్పుడైతే అక్కడ ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోయిందో వెంటనే మనకి తలనొప్పి అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. శ్వాస లయను ఎప్పుడైతే మార్చారో అప్పుడు తలనొప్పి అనేది శ్రీ అమ్మగారికి కొంతసేపట్లోనే తగ్గిపోయిందని చెప్తున్నారండి. హేమకుండ్ అంటే భాషాపరంగా చెప్పాలి అంటే మంచు సరస్సు అని అర్థం అంటండి. మంచు సరస్సు అది అత్యంత అందంగా ఉంటుందంట. ఆ నీరు ఎలా ఉంటుందంటే స్ఫటికంగా నిర్మలంగా ఉంటుందంటండి. క్లియర్ క్లియర్ అనమాట. అంటే వాటర్లో మనం ఇలాగ వంగుని చూసుకుంటే మనమే ఎలా అయితే అద్దంలో మనకి ప్రతిబింబం ఎలా అయితే గోచరిస్తుందో అంత క్లారిటీగా అంత నిర్మలంగా ఉంది అని చెప్తున్నారండి.
ఆ సరస్సులో కొంత భాగం గడ్డకట్టి ఉందంట. అలాగే చుట్టూ ఉన్న కొండ కొమ్మలన్నీ కూడా మంచుతో కప్పబడి ఉన్నాయంటండి. అసలు ఆ మొత్తం దృశ్యం చూడటానికి చాలా అద్భుతంగా ఉంది అని చెప్తున్నారు. అసలు ముముక్షులైన కొంతమంది సిక్కులంటండి అక్కడ న్యూమోనియా వచ్చే అవకాశం ఉందంట. ఆ విపత్తును కూడా ఖాతరు చేయకుండా ఆ గడ్డ కడుతూ ఉన్న నీళ్ళల్లో బుడుంగుమని త్వర త్వరగా మునిగి లేచిపోతున్నారంటండి. చూడండి, శీతాకాలంలో మనం చన్నీటి స్నానాలు చేయాలన్నా ఏదైనా గంగలో, గోదావరి ఇలాగా మనం మునిగి తేలాలి అంటే తెల్లారగట్ల పౌర్ణమి రోజుల్లో ఎలా అనిపిస్తుంది అండి, చలి అనిపిస్తుంది కదా. న్యూమోనియా వస్తుందని అసలు అలా కూడా వాళ్ళు బా అసలు భయపడకుండా, వాళ్ళు లెక్కే చేయకుండా గబగబా లేచి ఆ యొక్క పుణ్యతీర్థంలో వాళ్ళు మునుగుతున్నారంటండి. అక్కడి నుంచి శ్రీ అమ్మగారు బాబాజీ గారు కూడా గురుద్వారాకి వెళ్ళారంట. అక్కడ వేడి వేడి కిచిడి, చపాతీలు, ఆ అలాగే అక్కడ ఇంకొక స్వీట్ ఉందంటండి, దాని పేరు కడ ప్రసాద్ అంటండి. అవన్నీ పెట్టారంట. చాలా నన్ను ఉండి దుప్పట్లు కూడా వీళ్ళకి ఇచ్చారంటండి. ఈయన ప్రయాణం చేసి శ్రీ అమ్మగారు చాలా బాగా అలసిపోయి ఉండటం వల్ల ఈయన తొందరగా నిద్రపోవాలని పడుకున్నారంట. తర్వాత రోజు పొద్దున్నే పాత లక్ష్మణ్ గుడికి సంక్లిష్టమైన యాత్ర మళ్ళీ మొదలు పెట్టేశారంటండి. ఈసారి అక్కడ బాబాజీ గారు అండ్ శ్రీ అమ్మగారు వీళ్ళిద్దరే ఉన్నారంట. లక్ష్మణ్ గుడి ఒకటి ఉందని చాలా తక్కువ మంది ప్రయాణికులకే తెలుసు అంటండి. శ్రమ సాధ్యమైన ప్రయాణం తర్వాత లక్ష్మణ్ గుడికి వీళ్ళు చేరుకున్నారు. అక్కడ చలి కొరికేస్తుందంటండి, ఎముకలను కొరికే చలంట. ఆ గుడి చాలా శిథిలమైపోయి ఒక రాతి కట్టడం మాత్రమే ఉందంటండి. అక్కడ ఆ దర్శనానికి వచ్చే జనాల నుంచి పైసలు లాగటానికి ఏ ఒక్క పురోహితుడు అక్కడ లేడు అని చెప్తున్నారు. రామాయణ పూర్వకావ్యంలోనంటండి చారిత్రాత్మక వీరుడైన రాముడి తమ్ముడైన లక్ష్మణుడికి ప్రతిగా అనుకునే ఒక చిన్న మనిషి ప్రతిమను అక్కడ ఎవరో ప్రతిష్ఠించారంట. ఆ విగ్రహాన్ని ఎవరు కడగటం లేదంట, శుభ్రం చేయటం లేదంట. దాన్ని గర్భగుడి గోడకు ఏటవాలుగా చేర్చి ఉంచారు అని శ్రీ ఎమ్ గారు చెప్తున్నారండి. వీళ్ళ గురువు గారు అలాగే శ్రీ అమ్మగారు అక్కడ కూడా ఒక రాత్రంతా కూర్చుందామని అన్నారంట. పర్వతాల మీదుగా దిగి వస్తున్న అద్భుత కాంతుల్ని మనం చూడవచ్చు అని చెప్తున్నారండి. అవి సరస్సు వెళ్ళే దిక్కులో కదులుతూ ఉంటాయంట. కానీ మనం ఈసారి రాత్రంతా ఇక్కడ గడపలేమేమో, చలి చాలా ఎక్కువగా ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడిప్పుడే సన్నిపాత జ్వరం నుంచి బయటపడ్డావు కదా, ఒక గంట పాటు లేకపోతే ఇంకో గంట ఇక్కడ కూర్చుని ఆ దివ్య దిగ్ధ దర్శనాన్ని నిశ్శబ్దంగానే మనం చూద్దాము అని ఆయన చెప్పారంటండి వీళ్ళ గురువు గారైన విశ్వనాథ్ బాబాజీ గారు.
అక్కడ చాలా అరుదుగా కనిపించే బ్రహ్మ కలము కమలము అనే నీలిఛాయ ఉండే పద్మం అంటండి. ఆ ప్రదేశం చుట్టూ పెరుగుతూ ఉంటదంట. బాబాజీ ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థితిలో కూర్చుని ఉన్నారండి. ఒక శక్తివంతమైన దీప్తితో వెలుగుతూ ఉన్నట్టు ఆయన ముఖం వెలిగిపోతుందంటండి. ప్రశాంతి అక్కడ నిరుపద్రవంగా రాజ్యం చేస్తుంది అని చెప్తున్నారు. అంటే అక్కడ ప్రశాంత చాలా ఎంతో పీస్ఫుల్ గా ఉందంటండి. అకస్మాత్తుగా బాబాజీ అన్నారంట, ఇంకా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అన్నారంటండి. వెనుకకు గురుద్వారా వైపుకు మళ్ళీ వెళ్ళు ప్రయాణం సాగించారు. అక్కడికి వెళ్ళాక చపాతీలు పప్పు వండే వేడివేడి భోజనాల టైంకి అక్కడికి చేరుకున్నారంటండి. అక్కడి నుంచి శీఘ్రంగానే మళ్ళీ గంగేరియాకు దిగటం కూడా మొదలు పెట్టేశారంట. చీకటి పడే వేళకు గంగేరియా వచ్చేసారంటండి. ఆ రాత్రి అక్కడే జూనా అఖాడాకు చెందిన మునుపటి ఆ రాజస్థానీ సాధువుతోని అక్కడ ఉన్నారంటండి. బాబాజీ ఆ రాత్రి బయటకు షికారుకి వెళ్ళడంతో ఆయన ఒక్కరే శ్రీ అమ్మగారు సాధువుతో ఉన్నారంట. దుని పెట్టుకుని కూర్చున్నారంట సాధువును శ్రీ అమ్మగారు. సాధువు గారేమో ఎండిన గంజాయి ఆకులు పొగాకు దట్టించిన మట్టి చిలుమును వెలిగించారంటండి. ఈ పవిత్ర ధూమాన్ని ఒకసారి పీలుస్తావా అని అడిగారంట. కానీ శ్రీ అమ్మగారు వాటికి ఎట్లి కూడా లొంగిపోలేదు కదా అసలు, అందువల్ల నేను వద్ద ఆయన వద్దన్నారండి. ఆ మీ బాబాజీ కూడా పీల్చరు, మీరు రాజయోగుల కోవకు చెందిన వాళ్ళు, మీరందరూ కూడా మీ అంతస్తులో మహాసత్యం మీద మీ అవధానాన్ని నిలపడానికి బహుశా మీకు ఇది అక్కర్లేదేమో అని ఆ యొక్క సాధువు అన్నారంటండి. నువ్వు చాలా అదృష్టవంతుడివి, చాలా భాగ్యశీలివి, నీకు తెలుసా, ఎందుకంటే నువ్వు ఈ బాబాజీ చాలా గొప్పగా పురోగమించిన యోగి. ఆయన చాలా సులువుగా అసలు శిష్యుల్ని అంగీకరించరు. ఆ నిజంగా శ్రద్ధాలు అనుకున్న వాళ్ళను కూడా, అంటే ఎంతో శ్రద్ధాభక్తులతో ఉన్న శిష్యులను కూడా తిరస్కరించారు. బహుశా మీ ఇద్దరి మధ్య ఏదో పూర్వజన్మ సంబంధం ఉండి ఉండాలి. తన సొంత కొడుకే అన్నట్టుగా ఆ రోజు నిన్ను ఆయన చాలా వాత్సల్యంతో చూడటం నేను చూశాను. నాకు వాస్తవంగా చాలా ఆశ్చర్యం వేసింది అని చెప్తున్నారండి. ఆ పొగ కొంచెం ఎడంగా జరిగి కూర్చుని ఆ పొగకి ఆ ఈయన చాలాసేపే ధ్యానం చేసుకున్నారంట శ్రీ అమ్మగారు. అదొక చాలా గొప్పదైన ప్రగాఢ ధ్యానము అనుభవం అని చెప్తున్నారండి. ఈయన కొన్ని సందేహాలుంటే వాటిని ఆ క్షణంలోనే విడిచిపోయాయి అని కూడా చెప్తున్నారు. సాధువు ఇచ్చిన పరుపులోనంటండి ఈయన నేను చుట్టబెట్టుకుని నిద్రపోవడానికి పడుకునే సమయానికి ఆ చూస్తున్నారంట. కానీ అప్పటికి కూడా బాబాజీ గారు తిరిగి రాలేదంటండి. ఎలా అంటే అమ్మ కోసం నిరీక్షించే చిన్న పిల్లవాడిగా నేను చాలా బాధపడ్డాను అని చెప్తున్నారు. ఆ నిద్ర తల్లి ఉంది కదా, తను నన్ను హాయి గొలిపే చేతులతో ఆప్యాయంగా నిమిరింది, నేను నిద్రపోయాను అని శ్రీ అమ్మగారు చెప్తున్నారండి. Thank you friends. మనము హేమలో పూలలోయ, హేమకుండం ఈ రెండు కూడా మనం ఈ రోజుతో పూర్తి చేసుకుందామండి. మళ్ళీ రేపు ఒక సిద్ధుని దర్శనం ఎలా జరిగింది అనే విషయాన్ని తెలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.